బిడ్డా, ఈ సందేశం నీ వరకు వచ్చిందంటే అది యాదృచ్ఛికం కాదు. నీ కన్నీళ్లు నా పాదాల చెంతకు చేరాయి. నీ ఆవేదన నా హృదయాన్ని తాకింది. ఒక్క క్షణం ఆగు, కలవరపడకు. రేపు ఉదయం తొమ్మిది గంటలలోపు నీవు ఊహించని ఒక అద్భుతమైన శుభవార్త నీ తలుపు తట్టబోతోంది. ఈ రోజంతా నీవు పడిన మథనానికి రేపు నేను ముగింపు పలకబోతున్నాను. ఈ లీలను పూర్తిగా వింటేనే నీవు పొందే ఆనందం నీకు అర్థమవుతుంది. చివరి వరకు నా మాట ఆలకించు బిడ్డా. బిడ్డా, ఎన్నాళ్లగానో ఒక విషయం గురించి నీవు లోలోపల మదనపడుతున్నావు. బాబా, నా మొర నీకు వినపడటం లేదా అని ఎన్నోసార్లు ఆకాశం వైపు చూసి అడిగావు. నీ ఓపిక నశించిపోతున్న సమయంలో, నీవు నమ్మకం కోల్పోతున్న తరుణంలో, ఇదిగో నీ బాబా నీ చెంతకు వచ్చాను. నీ నిరీక్షణ ముగిసే సమయం ఆసన్నమైంది. నీ మార్గంలో ఉన్న ముళ్లను నేను ఏరివేస్తున్నాను. నీవు వెళ్ళే దారిలో నీకు తెలియకుండానే నీ వెనుక ఉండి నిన్ను కాపాడుతున్నాను. రేపు ఉదయం సూర్యోదయంతో పాటు నీ జీవితంలో కొత్త వెలుగులు రాబోతున్నాయి. నీవు అనుకుంటున్న ఆ పనికి ఉన్న ఆటంకాలన్నీ మంచులా కరిగిపోతాయి. తొమ్మిది అనేది నా సంఖ్య బిడ్డా. నవవిధ భక్తులకు అది నిదర్శనం. రేపు ఉదయం తొమ్మిది గంటలలోపు నీ ఫోనుకు వచ్చే ఒక సమాచారం లేదా నీ దగ్గరకు వచ్చే ఒక వ్యక్తి నీ ముఖంలో చిరునవ్వును నింపుతారు. ఆ వార్త వినగానే నీవు పొందే ఆనందమే నాకిచ్చే దక్షిణ. నీవు గదిలో ఒంటరిగా కూర్చుని కన్నీరు పెట్టుకున్నప్పుడు నీ భుజంపై చేయి వేసింది నేనే. నన్నెవ్వరూ అర్థం చేసుకోవడం లేదు అని నీవు బాధపడినప్పుడు నీ ఆత్మలో ధైర్యాన్ని నింపింది నేనే. ఇకపై ఆ కన్నీరు ఆనందబాష్పాలుగా మారబోతున్నాయి. గత జన్మల కర్మల వల్ల కొన్ని కష్టాలు నీకు ఎదురయ్యాయి. కాని నీవు నాపై చూపిన అచంచలమైన విశ్వాసం ఆ కర్మల తీవ్రతను తగ్గించింది.
రేపు నీవు అందుకోబోయే శుభవార్త నీ కర్మల సంకెళ్ళు తెగిపోయాయనే దానికి సంకేతం. ధనం రావచ్చు, పదవి రావచ్చు, కాని అన్నిటికంటే ముఖ్యమైన మనశ్శాంతిని నేను నీకు ప్రసాదిస్తున్నాను. రేపు ఉదయం నుంచి నీ మనసులో ఉన్న అలజడి తగ్గిపోతుంది. ఒక రకమైన ప్రశాంతత నిన్నావహిస్తుంది. అది నా ఆశీర్వాదం అని గుర్తుంచుకో. లోకం నిన్ను తప్పుపట్టినా నీవు ధర్మాన్ని వీడలేదు. ఆకలితో ఉన్న వారికి నీవు పెట్టిన ముద్ద, మూగజీవాల పట్ల నీవు చూపిన కరుణ, ఇవన్నీ నా దగ్గర లెక్కలో ఉన్నాయి. అందుకే నీవు కోరుకున్న దానికంటే ఎక్కువే నీకివ్వాలని నిశ్చయించుకున్నాను. ఇది నిజంగా జరుగుతుందా అని సందేహించకు బిడ్డా. నా మాట ఎన్నడూ అసత్యం కాదు. ద్వారకామాయిలో వెలిగే ధుని సాక్షిగా చెబుతున్నాను. నీ కష్టాలు తీరే రోజు ఇదే. రేపు ఉదయం తొమ్మిదిలోపు నీవు పొందే ఆ విజయం నీ జీవితంలో మైలురాయిగా నిలుస్తుంది. రేపు ఉదయం నిద్రలేవగానే నా నామాన్ని స్మరించు. ప్రశాంతంగా నీ పనులు చేసుకో. ఎవరితోనూ వాదించకు. నీవు ఎవరికోసమైతే ఎదురుచూస్తున్నావో ఆ శుభం నీ దగ్గరకు నేనే పంపిస్తాను. బిడ్డా, భయం నేనున్నాను. నీ భారమంతా నాపై వేయి. రేపు ఉదయం తొమ్మిది గంటలకు ఆ శుభవార్త విన్నాక నీవు పొందే ఆ తృప్తిని చూసి నేను మురిసిపోతాను. నీవు ఎల్లప్పుడూ చల్లగా ఉండాలి, సంతోషంగా ఉండు. బిడ్డా, ఈ లీలను పూర్తిగా విన్న నీకు నా సంపూర్ణ ఆశీస్సులు ఉన్నాయి. ఇలాంటి మరిన్ని సాయి దివ్య లీలలను తెలుసుకోవడానికి, మన భక్తి మార్గంలో పయనించడానికి సాయి దివ్య లీలలు ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో. నీవు పొందిన ఈ శుభవార్తను అందరికీ పంచు. సర్వం సాయినాథార్పణమస్తు.